హాయ్ అండి, welcome back to my channel. Mini collection అండి. మినీ కలెక్షన్స్లో ఆఫర్ అయితే పెట్టేశాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మినిమం 500 రూపీస్ బిల్ చేయాలి. 60 rupees shipping charges, DTDC or postal అనేది చెప్పండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మినీ కలెక్షన్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. గివ్ అవే విన్నర్కి మనం ఇచ్చే ఐటమ్ అండి. ఈ వీడియోకి మినిమం 20, 30 లైక్స్, 30 కామెంట్స్ అలా వచ్చేసినాయి అనుకోండి, ఇంకా 50 కామెంట్స్ వచ్చినా కూడా ఇంకా మంచి గివ్ అవే అయితే ఉంటుందన్నమాట. గివ్ అవే విన్నర్కి మనం ఇచ్చే ఐటమ్ అండి. 30 కామెంట్స్ అలా వస్తే గివ్ అవే అయితే ఉంటుంది ఈ వీడియోకి. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇట్లా ఈ ఇది ఉంది కదండి, చంద్ర ఇది లాకెట్ ఉంది కదా, ఈ చాందబలి లాకెట్ అనమాట. మీరు ఇట్లా ఇలాంటి లాకెట్ సింపుల్గా ఇలా వేసుకోవచ్చు అండి. స్పిన్నర్స్కి సింపుల్గా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. పింక్ అండ్ గ్రీన్ అయితే అవైలబుల్ ఉంది. ఇది 120 రూపీస్ సింగిల్ పీస్ అండి. ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గివ్ అవే విన్నర్కి కూడా మనం ఇచ్చే ఐటెం కూడా ఇదేనండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 120 రూపీస్ సింగిల్ పీస్ పడుతుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా అటాచ్ చేసే ఉంటుందండి హుక్ అయితే. ఇట్లాంటి పీస్కి అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా మంచి ఆఫర్ పెట్టినప్పుడు తీసుకున్నారనుకోండి బెటర్గా ఉంటుందన్నమాట. వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. దీనికి పింక్ కలరు మొనాలిసా బీడ్స్ ఇట్లాంటివి వేసుకున్నా కూడా బాగుంటుంది చూడండి. ఇలా వేసుకుంటే మీకు లాకెట్ అనేది కొద్దిగా పెద్దగా అవుతుందన్నమాట. మంచి లుక్ అయితే ఉంటుంది. సీజర్ స్టోన్ అండి, CZ stone 90 rupees single piece. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్ అండి. సైడ్ బ్రోచరు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. 190 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ప్రీమియం క్వాలిటీ ఇట్లా మెహందీ పాలిషింగ్లో వస్తుందండి. త్రీ హోల్స్తో వస్తుంది. పైన వచ్చేసి ఇలా రింగ్ ఉంటుంది, మిడిల్లో కుందన్ స్టోన్తో అయితే వస్తుందన్నమాట. 190 రూపీస్ పేర్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు బ్లాక్ స్పిన్నర్స్ ఉన్నాయి కదండి. స్పిన్నర్స్కి నేను కట్టు తీగతో కాదండి, గేర్ వైర్కి యూస్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. సింపుల్గా యూస్ చేస్తున్నారు అనమాట. ఇలా ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇవి 2 mm సైజ్ అనమాట. లేదండి, 2.5 mm సైజ్ అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ ఇవి ఉన్నాయి కదండి. వీటిని ఇట్లా వేసుకొని గేర్ వైర్కి యూస్ చేస్తున్నారండి. చాలా బాగుంటుందన్నమాట. గేర్ వైర్కి ఈ బీడ్స్ని యూస్ చేసి వేస్తున్నారు. చాలా బాగుందండి, చూసాను నేను. ఎవరికైనా కావాలి ఈ బీడ్స్ కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇలా ఉంటుంది మైక్రో గోల్డ్ పాలిష్. స్పిన్నర్స్కి అయితే యూస్ చేస్తున్నారండి. మీరు ఇంకా వేటికైనా సరే మీ ఇష్టం అండి. 110 రూపీస్ అండి ఇది. ఇది చిన్న సైజ్ అండి, 1 నెంబర్ సైజు.
2.5 mm ఉంటుంది. 1 నెంబర్ సైజు. ఇది కావాలి అనుకున్న వాళ్ళు నాకు కింద మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ అనేవి సైజు కొంచెం డిఫరెంట్ అవుతుందన్నమాట. నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి 1 నెంబరా అనేది. 2.5 mm ఉంటుంది. ఇది వచ్చేసి వీటికన్నా కొంచెం బిగ్ సైజు ఉన్నాయన్నమాట. గేర్ వైర్కి యూస్ చేస్తున్నారు, చాలా బాగుంటుంది. గేర్ వైర్కి ఇన్ని బీడ్స్ వేసేసి ఇట్లా వేసేసి యూస్ చేస్తున్నారు. ఈ మళ్ళీ బ్యాక్ నుంచి స్పిన్నర్స్ యూస్ చేస్తున్నారు అనమాట. చాలా బాగుంది. నేను మేకింగ్ చేయించుకున్నాక చూపిస్తానండి, చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇవి వచ్చేసి నక్షి, ఇట్లా నక్షి వస్తుందన్నమాట. నక్షి పాలిష్లో వస్తుందండి కాసులు. పైన వచ్చేసి స్టోన్తో వస్తుంది. ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఇవి ఉన్నాయి కదండి, ఇవి అయితే 3 పీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా వేసుకోవచ్చండి, ఇట్లా చాలా బాగుంటుంది. సింపుల్గా మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇవి 3 పీసే ఉన్నాయండి. ఇది 50 రూపీస్ పీస్ పడుతుంది. 37 రూపీస్ సింగిల్ పీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. లక్ష్మీదేవి కాసులు అండి. 3 పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 3 పీస్ ఇచ్చేస్తానండి, సింగిల్ పీస్ అయితే ఇవ్వను. 3 పీస్ ఉన్నాయి కదా, 3 పీస్ ఇస్తాను. మీకు వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుందన్నమాట. మళ్ళీ వీటికి ఏవైనా స్పిన్నర్స్కైనా సరే సింగిల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి డోల్కీ బీడ్స్ అండి, మైక్రో గోల్డ్ పాలిష్ ఇవి. వీటిని కూడా ఇట్లా వేసుకుంటున్నారు, ఇలా వేసుకొని మేక్ చేసుకోవచ్చు అండి. డోల్కీ బీడ్స్ వీటిని ఇట్లా మిడిల్లో వేసుకొని మేక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇట్లా వేసుకుంటారు, మీకు అర్థం అవ్వట్లేదు. ఇది మేకింగ్ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందండి. డోల్కీ బీడ్స్ ఇట్లాంటి బీడ్స్ మధ్యలో కానీ స్పిన్నర్స్ మధ్యలో కానీ 5 రూపీస్ సింగిల్ పీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. డోల్కీ బీడ్స్ ప్లెయిన్ వచ్చాయి, ఇంతకుముందు డిజైన్ కూడా వచ్చిండే కదా, అలా డిజైన్ అయితే లేదనమాట. 5 రూపీస్ సింగిల్ పీస్. ఎన్ని పీస్ కావాలి అనేది పెట్టేసేయండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి కాసులు అండి, ఎవరో అడిగారు. ఇవి అయితే వచ్చాయి, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. గ్రీన్ కలర్ వస్తుందన్నమాట. పైన ఇలా స్టోన్ అయితే వస్తుంది. ఇక్కడ హోల్ ఉంటుందండి, ఇక్కడ హోల్ ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మెహందీ పాలిషింగ్ వస్తుందన్నమాట. మనకు గోల్డ్ పాలిష్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. మేక్ చేయడానికి కింద హోల్ కూడా ఏం లేదండి, కాసు మాత్రమే ఇట్లా వచ్చింది. మీరు ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. లేదనుకోండి ఆనెక్స్ బీడ్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఆనెక్స్ బీడ్స్ కూడా చూశాను, చాలా బాగుందండి.
ఇవి ఒక 10 are 20 piece వరకు అయితే ఉన్నాయండి. ఎవరికి కావాలన్నా ఒకసారి చూసి అయితే తీసుకోండి. ఇట్లా వేసుకుంటే సూపర్ లుక్ ఉంది కదా, చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇట్లా వేసుకుంటున్నారు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు ఇది కూడా ఇది వచ్చేసి మీకు 25 రూపీస్ పడుతుందండి. కావాలి అంటే మీరు తీసుకోండి. 25 రూపీస్ సింగిల్ పీస్ అండి. 35 రూపీస్ పడుతుంది. ఆఫర్లో పెట్టేశాము. ఇంతకుముందు కూడా ఆఫర్లోనే ఇచ్చామండి, ఇప్పుడు కూడా సేమ్ ఆఫర్లోనే ఇస్తున్నాను. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. చాలా బాగుందండి. ఇట్లా హెవీగా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇట్లాంటివి చూసినప్పుడు మేక్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. కాకపోతే మేకింగ్ చేయించుకోవడానికి కొంచెం టైం ఉండదు అనమాట. ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్ అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఇన్విజిబుల్ గేర్ వైర్కి యూస్ చేయొచ్చు అండ్ సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేయొచ్చు అనమాట. 2 in 1. మీకు 1 పేర్ వచ్చేస్తుందండి. మీకు పేర్ వచ్చి 190 రూపీస్ పడుతుంది. 250 రూపీస్ పేర్ అండి. ఇది 190 రూపీస్కే ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. మినీ కలెక్షన్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. మంచి గివ్ అవే అయితే ఉంటుంది. ప్రతి వీడియోకి కూడా గివ్ అవే అయితే ఉంటుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి షార్ట్ వీడియోలో పెట్టాను కదండి, ఆ లాకెట్ అనమాట. మీకు కమ్మలు కూడా ఇలా వస్తాయి. ఇట్లా బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది నేను ఇట్లానే ఇచ్చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా తీసేసుకోండి. బ్లాక్ బీడ్స్ సింగిల్ లైన్కి ఇలా కావాలి అనుకుంటే ఇలా తీసేసుకోండి. బ్లాక్ బీడ్స్ వద్దు అనుకుంటే మీ ఇష్టం అండి. నేను టోటల్గా బ్లాక్ బీడ్స్ కలిపి చెప్తున్నాను. Short black beads short video కూడా ఉంటుంది, చూసి బుక్ చేసుకోండి. ఇది మీకు 180 రూపీస్ వస్తుందండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు బ్లాక్ బీడ్స్తో వచ్చేస్తుంది అనమాట టోటల్గా. ఇది యాక్చువల్ ప్రైస్ మీకు 320 రూపీస్ పడుతుందండి. మీకు టోటల్గా సెట్ వచ్చేసి ఆఫర్లో ఇస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది కూడా మీకు సింగిల్ పీసే ఉందండి. చాలా బాగుంటుందండి. వైట్ స్టోన్తో లాకెట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా మేకింగ్కి యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. ఇట్లా వస్తుంది, 3 లైన్స్తో ఇలా వస్తుందండి. మీకు 1 లైన్ వచ్చి 120 రూపీస్ ఎంతనో పడుతుందండి ఇది.
మీకు చెంపస్వరాలకు కానీ లేదా ఏవైనా బ్లాక్ బీడ్స్ మిడిల్లో యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. మీటర్ అట్లా మీకు 120 రూపీస్ అలా పడుతుందండి. ఇది అయితే ఇలా రా మెటీరియల్ అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. ఒక లైన్ అయితే అవుతుందండి. 10 ఇంచు, 5 ఇంచు, టోటల్గా 15 ఇంచు ఉంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. కట్టర్స్ అండి. కట్టర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. కట్టర్ ఇలా వస్తుంది అనమాట. ఇది ప్లేయరు, ఇది నోస్ ప్లేయర్ అండి. Player, nose player. ఇది ప్రీవియస్ వీడియోలో ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 180 రూపీస్ పడుతుందండి. మీకు సింగిల్ ఏది కావాలన్నా టిక్ మార్క్ పెట్టేసేయండి. 150 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు 150 పడుతుంది అనుకుంటా. ఇది 110 రూపీస్ పడుతుందండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి నట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇవి స్పిన్నర్స్ మధ్యలో యూస్ చేస్తారండి నట్స్ అనమాట. నట్స్ అండి ఇలా వస్తుంది. మైక్రో గోల్డ్ పాలిష్ మీకు 80 రూపీస్ బంచ్ అండి. 80 రూపీస్ బంచ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుంది, ఇలా ఉంటుందండి. సన్నం ఉంటాయి. లేదనుకోండి మీరు ఈ బీడ్స్ అయినా సరే స్పిన్నర్స్ మిడిల్లో ఇక్కడ వరకు దాకా వేసేసి గేర్ వైర్కి వేసుకోండి, చాలా బాగుంటుంది సింగిల్ లైన్. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి బీడ్స్ మిడిల్లో యూస్ చేసే సైడ్ బ్రోచర్ అండి. ఇలా డ్రాప్ షేప్ ఇలా వచ్చేస్తుంది అనమాట, పొలికి డ్రాపు. సైడ్కి అయితే ఇలా 4 రింగ్స్ వస్తాయండి, 4 హోల్స్ వస్తాయి. సైడ్ బ్రోచర్, మిడిల్ బ్రోచర్ అండి, మిడిల్లో యూస్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ అయితే 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 199 రూపీస్ అండి. 190 రూపీస్ ప్రైస్. కావాలి అనుకున్న వాళ్ళు మీకు ఏది కావాలి అనేది మెన్షన్ చేయండి. బీడ్స్ మిడిల్లో యూస్ చేస్తారండి. సైడ్ మిడిల్ బ్రోచర్ అండి, ఇట్లా వస్తుంది మిడిల్ బ్రోచరు. బీడ్స్ మిడిల్లో బీడ్స్ ఉంటాయి కదండి, మీరు 3 లైన్స్ 2 లైన్స్ అలా మేక్ చేసుకుంటారు కదా. మేక్ చేసుకున్న తర్వాత మనకు ప్లెయిన్ అవ్వకుండా ఇలా వేసుకుంటారనమాట. మీకు స్టెప్ లాగా వచ్చేస్తుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ ఆనెక్స్ అండి, 6 mm సైజు.
6 mm సైజ్ అండి. ఇది పింక్ అంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇట్లా వస్తుందన్నమాట. మీకు రెడ్ పింక్ అండి, ఇది రెడ్ పింక్ అనమాట. ఇది 110 రూపీస్ లైన్ అండి. స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. 6 mm సైజు. నేను ఇందాక చాంద్బలి లాకెట్ చూపించాను కదా, ఆ లాకెట్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ లెంత్ ఉందండి. 14 ఇంచ్ లెంత్ ఉంది. మీకు బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసి కూడా సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు నక్షి బాల్స్ ఏవైనా సరే యూస్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి మంచి గోల్డ్ బాల్స్ అండి. 15 mm సైజ్ ఉంటుందండి. 12 mm సైజ్ ఉంది. 12 mm సైజ్ ఉందండి. ఇలా వస్తుంది. బిగ్ సైజ్ బాల్స్ అండి. మీరు సింపుల్గా మిడిల్లో సింగిల్ బాల్ యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు అక్కడక్కడ కూడా బాల్స్ యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి 4 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బిగ్ సైజు బాల్స్ అండి. ప్రీమియం క్వాలిటీ ఇలా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడైతే మన దగ్గర 4 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కాస్ట్ కొంచెం ఎక్కువనే ఉంటుందండి. ఇవి యాక్చువల్గా 80 రూపీస్ అండి. 80 రూపీస్, 60 రూపీస్ సింగిల్ పీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి 2 పీస్ అయినా సరే ఇస్తానండి. ఇట్లాంటి వాటికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు సింపుల్గా ఇట్లా వేసుకుంటున్నారు మేకింగ్కి, చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇది వచ్చేసి చంద్ర ఇట్లా వస్తుందండి. నేను ఆల్రెడీ చూపించేసాను ఇంకో ఛానల్లో. అయితే మేకింగ్కి ఇట్లా కట్ అయిపోయిందనమాట. ఇలా కట్ అయిపోయి ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు ఇది మీటర్ పైన ఎక్కువనే ఉంటుందండి. ఇది ఏంటి అంటే ఇట్లా కట్ అయిపోయిందనమాట. అంటే మేకింగ్కి వాడతాం కదా, వాడిన తర్వాత ఇలా పీసెస్ వైజ్ ఉంటాయండి. ఇవి ఉంటాయన్నమాట. ఇవి కూడా నెక్ వరకు కూడా యూస్ చేయొచ్చు. ఇట్లా ఉంటుంది. వీటి హోల్ మధ్యలో ఏవైనా బేస్తో మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఇది చూపించాను. ఇది మళ్ళీ అయితే పెడుతున్నానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. ఇది ముందే క్లియర్గా చెప్తున్నానండి. ఇట్లా కట్ అయిపోయిందనమాట. మేకింగ్కి వాడతాం కదా, ఇట్లా పీసెస్ వైజ్ కట్ చేస్తారనమాట. కట్ చేసిన తర్వాత మళ్ళీ యూస్ చేస్తారు, కానీ మాకు మళ్ళీ యూస్ చేయలేదన్నమాట. మళ్ళీ యూస్ చేస్తారు, మళ్ళీ ఏం చేస్తారంటే కట్ చేస్తారండి. మీకు ఇది కావాలి అనుకుంటే తీసుకోండి.
లేదు మాకు సింగిల్ లైన్ మీటర్ ఉంది కావాలి అని అంటే అది కూడా పెట్టేసేయండి. మీకు ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది కూడా తీసుకోండి. ఇది ఎక్కువ ఉంటుందండి, మీటర్ పైనే ఉంది. ఇది ఆల్మోస్ట్ మీటర్ 1.5 మీటర్ ఉందండి ఇది. ఇది కూడా సింగిల్ లాకెట్ ఉందండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి, చాలా బాగుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి మీకు 110 రూపీస్ పడుతుంది, 90 రూపీస్కే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది బ్లాక్ లైన్ సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. సింగిల్ లైన్ అవైలబుల్ ఉందండి. బ్రాస్లెట్కి యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కట్టుతీగలో అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇది ఎవరికన్నా యూజ్ అవుతుందంటే తీసుకోండి. సింగిల్ లైన్ ఉంది. ఇది 3.5 mm ఉంటుందండి, 4 mm సైజ్ ఉందన్నమాట. 3.5 అండి. ఇది సింగిల్ లైనే ఉందండి. మళ్ళీ తెప్పిస్తాము, కొంచెం టైం పడుతుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇది కూడా బాగుంటుందండి, 90 రూపీస్ చాలా బాగుంటుంది. ఇది 110 రూపీస్ లాకెట్ అండి. మంచి ఆఫర్లో పెట్టేస్తున్నాము. ఆఫర్లో ఇచ్చినవన్నీ కూడా బుక్ తీసుకోండి, ఎందుకంటే మనకి ఆఫర్లో కొంచెం ప్రైస్ అనేది తక్కువ వస్తుందన్నమాట. మీకు మళ్ళీ ఆఫర్ లేకుండా పెడితే మాత్రం 110 రూపీస్ పడుతుందండి. ఇవి బీడ్స్ కూడా కుల్లా అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇలా కుల్లా కావాలి అంటే థ్రెడ్ నుంచి విడిపోయాయి అన్నమాట. ఎవరికైనా ఇవి కావాలి అని కూడా తీసుకోండి. 20 రూపీస్ అండి. ఇందులో మోనాలిసా బీడ్స్ ఉన్నాయి and small size tablets Mona Lisa beads ఉన్నాయి. ఇవి బిగ్ సైజు మోనాలిసా బీడ్స్. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవన్నీ కూడా మీకు మల్టీ కలర్లో మీకు హాఫ్ లైన్ వరకు అయితే వస్తుందండి. హాఫ్ లైన్ వరకు అవుతుంది ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మీకు ఒక లైన్ అవుతుందండి. ఒక లైన్ విడిపోయింది అనుకుంటా. ఇట్లా పెట్టేసేయండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆనెక్స్ బీడ్స్ కూడా ఆఫర్లో అయితే ఉన్నాయండి. నాకు ఒకసారి అయితే మెసేజ్ పెట్టేసేయండి, నేను ఆనెక్స్ బీడ్స్ కూడా చూపించేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా లైక్ చేసి మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా షేర్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీ లైక్ నెంబర్ కింద కామెంట్ పెట్టేసేయండి. ఓకేనా? మంచి బ్యూటిఫుల్ గివ్ అవే ఐటమ్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా మంచి గివ్ అవే అయితే ఉంటుంది. అందరు కూడా గివ్ అవేలో అయితే తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. Thank you అండి. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. Thank you.